AP ఫైబర్ నెట్ సంస్థను పూర్తిగా కనుమరుగు చేసేలా అధికారులు కుట్రలు పన్నుతున్నట్లు అనుమానం వ్యక్తమవుతోందని ఆ సంస్థ చైర్మన్ జీవీరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలోని వ్యక్తులకు సహకరించేలా వ్యవహరిస్తున్న ముగ్గురు ఉన్నతాధికారులను తొలగిస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా AP ఫైబర్ నెట్ ఎండీ దినేష్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అధికారుల తీరుపై సీఐడీ లేదా విజిలెన్స్ విచారణ జరపాలని సీఎస్ను కోరతానన్నారు.
ఈ రోజు వరకు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫైబర్ నెట్ ద్వారా గతంతో పోలిస్తే మేము ఒక్క రూపాయి కూడా ఆదాయం సంపాదించలేదు. ఒక్క కొత్త కనెక్షన్ కూడా మేము ఈ 9 నెలలు ఇవ్వలేదు. ఏ స్థాయిలో అధికారులు పనిచేస్తున్నటానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది ఏమైనా ప్రభుత్వం పైన జరుగుతున్న కుట్ర అనుకోవాలా, వీళ్ళు ఏమైనా బ్లాక్ షీప్స్ అనుకోవాలా? ఈ ఆర్గనైజేషన్ ఏమైనా చంపేస్తే ఇప్పుడు ఇక చనిపోయినప్పుడు ప్రీవియస్ క్యాంప్స్ కూడా వెరిఫై చేయడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తున్నారని నాకు డౌట్ వస్తుంది. ఒకటి పప్పు సత్యరామ భరద్వాజ గారు is a chief technology officer. రెండోది వచ్చేసరికి గంధంశెట్టి సురేష్ గారు, శశాంక్ హైదర్ ఖాన్, వీళ్ళు ముగ్గురిని ఇమ్మీడియట్గా ఈ రోజే టెర్మినేట్ చేస్తూ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సబ్జెక్టు ఇవ్వండి. వీళ్ళు ముగ్గురు ఏదైనా అతిక్రమం చేసినా ఏది చేసినా కూడా తదుపరి చర్యలు చాలా కఠినంగా ఉంటాయి, అందులో మొహమాటం ఏం లేదు. డిసెంబర్ 24వ తేదీన ప్రెస్ మీట్ పెట్టి 410 మందిని ఒకే రోజు ఇర్రెగ్యులర్ ఎంప్లాయీస్ అని చెప్పేసి నేను తీసేయడం జరిగింది. ఈ రోజుకి అంటే దాదాపు 2 నెలలు అవుతున్నా కూడా ఈ రోజుకి ఒక్క ఎంప్లాయీని కూడా తీసేటట్టుగా అఫీషియల్ ఆర్డర్స్ ఇవ్వలేదు. సో ఈ రోజు జీతాలు పెంచారు. దాదాపు 1.5 కోటి రూపాయలు ఎవడికి పుట్టిన దండగా ఇది. మాకు జిఎస్టీ ఇష్యూ ఒకటి వచ్చింది. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయి షోకాజ్ నోటీస్ మీరు వచ్చి సమాధానం చెప్పమంటే వకాలత్తో కూడా ఫైల్ చేయలేదు తెలుసా. 377 కోట్ల రూపాయలు ట్యాక్స్ డిమాండ్, ఇంట్రెస్ట్, పెనాల్టీస్ పంపించారు. ఇది ఎండి కె దినేష్ కుమార్ ఐఏఎస్ గారి నుంచి, ఈడీహెచ్ఆర్ ఆ రోజున రమేష్ నాయుడు గారి నుంచి ఇది రికవరీ చేయాల్సిందేను. విజిలెన్స్ వాళ్ళు కొంత పాత వెండర్స్ మీద కొంత డౌట్ ఉండి పేమెంట్లు చేయొద్దని చెప్పేసి రిటర్న్గా రాసిచ్చారు. వాళ్ళు రిటర్న్గా రాసిస్తే 60 కోట్ల రూపాయల పేమెంట్ జరిగింది. వ్యూహం సినిమా గురించి మన కంప్లైంట్ వస్తే, వ్యూహం సినిమా గురించి వస్తే నేను వాళ్ళకు నోటీసులు ఇవ్వడం జరిగింది. 15 రోజుల లోపు డబ్బులు పే చేయమన్నాను, ఇవ్వలేదు. ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేయాలా? సైన్ చేయరు వీళ్ళు అధికారులు కంప్లైంట్ మీద, నేను చేయకూడదు కదా. ఇక్కడ చాలా చర్యలు అవినీతి కంటే కూడా అవినీతితో పాటు ద్రోహం చేసే చర్యలు చాలా ఉన్నవి. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కేబుల్ ఆపరేటర్లు అందరినీ వాళ్ళ మనుషులకు మార్చుకున్నారు. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు సరిగా చేయలేదు. ఇప్పుడు ఆ పాత కేబుల్ ఆపరేటర్లు వచ్చి సార్ వాళ్ళు చేయట్లేదు మాకు ఇవ్వండి సార్ అని చెప్పులు అరిగే లెక్క మా ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటే నేను ఎండార్ చేస్తే ఒక్కళ్ళకి ఒక్క కనెక్షన్ ఇవ్వలేదు. ఇట్లా నిలబెట్టి నీకు ఏందంత తొందర, పో బయటికి. ఇదే మన కేబుల్ ఆపరేటర్ల పట్ల ప్రవర్తించిన తీరు.